స్వామి శివశంకరుడా నీ పాదములకు వందనాలు. ఎండలపై వచ్చినావా, నీకు చాలా కోటలు వచ్చినాయా.
ఈ గోపికాసేన పట్టణమును పరిపాలన చేస్తున్నాము. మా తండ్రి ధర్మసేన మహారాజు, మా తల్లి సత్యావతి. వారికి లేక లేక కలిగినాను ఒక కుమారుడను. ప్రధాని, తల్లిదండ్రికి లేక లేక ఒక కుమారుడను కలిగినాను. నా జన్మనామంబు మంత్రి, నా జన్మనామం గోవిందరాజు నందురు, నా జన్మనామంబు మంత్రి. అవునా
నా జన్మనామంబు మళ్ళీ
మండలము నలభదామడార మండలము ఇరవదామడ వేనుగ వెక్కి కవ్వ మీటితే ఎన్ని భజనాలు ఎవరికి పోవు. అంతా దైవ శ్రీమంతుడను నేను, ఆ వేనుగ వెక్కి కవ్వ
అంతా దైవ శ్రీమంతుడను నేను ఎరిగెక్కి గవ్వాని చూసే
సేవకా.
ఎరిగెక్కి గవ్వాని చూసే అంతా దైవ శ్రీమంతుడను నేను ఎరిగెక్కి గవ్వాని చూసే.
ఓ ప్రధాని, వేనుగ వెక్కి వేనుగ వెక్కి కవ్వమీటితే ఎన్ని వచనములు పోవును.
మహారాజు. ఆ ఆ
అంత దైవ శ్రీమంతుడను, ధర్మసేన మహారాజు కుమారుడను.
ఆ
నా జన్మనామము గోవింద మహారాజు అంటారు ప్రధాని.
నీ పేరు గోవింద మహారాజు.
గోవింద మహారాజు.
అయ్యా, నీకు పెళ్ళైనదా మహారాజా?
ఓహో, పెళ్ళైనదా అని అడుగుతున్నారా ప్రధాని?
ఆ
నాయులు బోయులు కరుణాలు భట్రాజులు బ్రాహ్మణులు విప్రులు వినోదులు కేలి విలాసంగా రాజవైభోగంగా భాజపజంత్రీలు డముకలు భేరీలు పేరి మృదంగములు మోగించి ఘనముగా పెద్దలు తల్లిదండ్రి నాకు పెళ్లి చేశారు.
ఆ ఆ ఆ ఆ
నా కులసతి జన్మనామము సుభద్ర అంటారు ప్రధాని.
నీ భార్య పేరు సుభద్ర,
అవురా, నా భార్య పేరు సుభద్ర.
నీ పేరు గోవింద మహారాజు.
అవును
నువ్వు అడావిడిగా పోతున్నావు, ఎక్కడికి పోతున్నావు అయ్యా?
ప్రధాని, నా తల్లిదండ్రి వద్దకి వెళుతున్నాను.
ఆ ఆ
నా తల్లి నా తండ్రి, అయ్యో నాకొక్కడే కొడుకు ఉన్నాడు, నా కొడుకుకు అన్ని దీవెనలున్నాయి కానీ నా కొడుకుకు ఆడబిడ్డ దీవెన లేదని ఆ తిరగరాని నిధులు తిరిగి చేయరాని సేవలు చేసి మొక్కరాని మొక్కులు మొక్కినారు.
ఆ ఆహా ఆ
అగో తిరుపతి గో తిరుపతి ఏడుకొండల వెంకటాద్రి తీర్థయాత్రలు తిరిగి మా తల్లి మా తండ్రి నా తోడ చెల్లెల్ని కన్నారు.
ఆ
నా చెల్లెలు పుట్టి ఇరవై ఒక్క రోజు కావచ్చినాది.
ఆ
నా చెల్లెలు అంద చందాల పసిడి బొమ్మ, ఆ మేఘముల మెరిసే మెరుపు తీగ లాలాంటి బొమ్మ తిరుమని నా తోడా సూడ సక్కని చెల్లెలు పుట్టాది.
ఆ ఆ
చెల్లెలు పుట్టాదని భట్రాజులను బ్రాహ్మణులను ఇప్రులను తీసుకువచ్చి పంచంగాలు చూయించాము.
ఆ బ్రాహ్మణులు పంచాంగము చూసి ఏమన్నారు? అయ్యా ఓ గోవింద మహారాజా, మీ చెల్లెలు ఆ దుర్గామహేశుని దుర్గామహేశుని వరహాన పుట్టినది. ఈ అమ్మాయి పేరు దుర్గామణి. ఆ అందమైన జన్మనామము నా చెల్లెలకు దుర్గామణి అని పేరు పెట్టినాము.
ఆహా.
సంతానము కలిగిన ఇంటిలో దాన ధర్మము లేదనవద్దని జోగి జంగాలకు, వరదేశకు, పరదేశికి, అక్షకులకు, భిక్షకులకు, పాముల వారికి, పక్కీరు వారికి అన్నదానము, గోదానము, భూదానము, వస్త్రదానము, పేదవారికి దాన ధర్మమును చేసి మరి ప్రేమతో చెల్లెని పెద్ద చేయాలి. మరి దయతో మా చెల్లెని చాదుకోవాలి. నా తోడ ఒక్కతే చెల్లెలు, నా తోడ ఓ నలుగురు తమ్ములు లేరు, నా తోడ ఒక్కతే చెల్లెలు జన్మించాదని దాన ధర్మాలు పుణ్యాలు చేసి ప్రేమతో నీ చెల్లెలను పెద్ద పెంచదా నేను, ప్రేమతో చెల్లెలను పెద్ద మీద ఉంట మిన్ను గురుసు నేల నుంట మట్టి అంటూ అంత తొట్టెను గట్టి సాధుతున్నాను. ప్రేమతోని చెల్లెలను పెద్ద పెంచదా నేను, ప్రేమతోని చెల్లెలను చెల్లెని సాదగా పెంచగా ఒక ఏడు, రెండేళ్ళు, మూడేళ్ళు, నాలుగేళ్ళు, ఐదేళ్ల చెల్లెలైనాది. అన్నయ్య, వదినమ్మ, అమ్మ, బాపని పిలుస్తున్నది. నా చెల్లె ముద్దు ముచ్చట్లకు మురిసిపోయి చెల్లెకు పలక బలపమును చేతికి విచ్చి పాఠశాలకు పంపించి చెల్లెకు చదువు నేర్పిస్తున్నాను. నా చెల్లెలు గొప్పగా చదువుకుంటున్నది. మరి మా కథ ఇలా ఉన్నది. మా తండ్రి తోడ పుట్టినది మా మేనత్త కమలాక్షమ్మ. మా మేనత్త కమలాక్షమ్మని ఆ ఏడు కొండల దగ్గర ఏడు కొండల దగ్గర యమమహేశ్వర పట్టణము, ఆ యమమహేశ్వర పట్టణమును పరిపాలన చేసే యమమంతి మహారాజు. ఆ యమమంతి మహారాజుకు మా మేనత్తని ఇచ్చి పెళ్లి చేశాము. మా మేనత్తకు ఒక కుమారుడు పుట్టాడు. ఆ పిల్లవాని పేరు వీరసేన మహారాజు. అతడు ఏడేళ్ల పిల్లవాడు. పొద్దున్నే తల్లి స్నానం చేయించి కొడుకుకు బట్టలు వేసి అన్నము తినబెట్టి, కొడుకా చదువస్తే తెలివస్తాది, రాజ పరిపాలన చేస్తావు, నాయన చదువుశాలకు వెళ్ళి గొప్పగా చదువుకో తండ్రి అని కొడుకుని పాఠశాలకు పంపినాది. మా మామయ్య స్నానము చేసి బట్టలు ధరించుకొని అన్నము భుజించి మణి కిరీటము తలకు ధరించి ఆభరణములు మేటి భూషణములు వల్లెల్లా ధరించి రాజ సింహాసనమును పరిపాలన చేసేటందుకు వెళ్ళాడు. మా మేనత్త దాసి వాళ్ళతో మాట్లాడుతూ, ఆ దాసి వాళ్ళతో అచ్చనగిల్లలు పచ్చిసలాడుతూ, కొడుకు పాఠశాలకు పోయినాడు, భర్త కచేరి ఏలవైనాడు. ఆ తల్లికి మాయ కడుపు నొప్పి లేచి అల్లాడి తల్లాడి నేలపై పడి ప్రాణం వదులుకున్నది. కొడుకా భర్త అని కొడుకుని తలుసుకుని భర్తని తలుసుకుని ప్రాణం వదులుకున్నది మా మేనత్త. అంతలో యమవంతి మహారాజు రాజకచేరి పరిపాలన చేసి భార్య చనిపోయినాదనగానే ఆ ఆడపాపల మేడకాంతలు శృంగార కన్యలు చెలికత్తెలు వచ్చి మహారాజా మాతో మాట్లాడుతూ నీ భార్య మరణించినది అనగానే దిబదిబా గుండెలు జరుచుకుంటూ వచ్చి భార్యని కనులు చూశాడు. ఏమమ్మా పొద్దున్నే మాకు వేడి నీళ్లను చలి నీళ్లను తలవార స్థానము వశావు. కొడుకుకు స్నానం చేయించి బట్టలు వేసి కొడుకుకు అన్నమును తినబెట్టి పాఠశాలకు పంపావు. కొడుకు రాకముందే నీ ప్రాణం వదులుకున్నావా? మన కొడుకు వచ్చి బాపు మా అమ్మ ఎందుకు చనిపోయినాదని అడిగితే నేనేం చెప్పాలి? మాయల్లేమే తిరిగి రాని లోకానికి వెళ్ళిపోయినావా? వేదిగంత తండ్రి తెచ్చిన వేకుల గుల్లంత తల్లి ఉంటే పుట్టిన బిడ్డలను కొడుకులను సాదుకుంటారు. ఆ భగవంతుడు నిన్నెందుకు తీసుకుపోయాడమ్మా? భగవంతుడు నన్ను తీసుకుపోకపోయాను, నేనెందుకు బ్రతికి నా కొడుకు ఎంత దుఃఖపోతాడో అని చేతిలో ఉన్న చంద్రహాయిరము తన ఎదలో ఒడుచుకొని భార్య కాళ్ళకాడ భర్త ప్రాణం వదులుకున్నాడు. పాఠశాలకు పోయిన ఏడేళ్ల కొడుకు అమ్మా బాపు చనిపోయినారని సేనాధిపతులు సైనికులు చెప్పగానే లభలిబా మొత్తుకుంటూ వచ్చి తల్లిదండ్రి కాళ్ళ వినబడి అనేకంగా వేడ్చి, అమ్మా బాపు నన్ను మర్చిపోయినారా, తిరిగి రాని లోకానికి వెళ్ళిపోయినారా, నాకు తోడబుట్టిన వారు లేరు, నాతో కూడా పెరిగేవారు లేరు, నన్ను ఒంటరి వానిగాని నన్ను మర్చిపోయినారా అని ఆ తల్లిదండ్రి కాళ్ళ వినబడి అనేకంగా వేడ్చి ఒక తెల్లని కావినము కలము చేతబట్టి ఏమని రాశాడు? ఓ మేనమామ ధర్మసేన మహారాజా, ఓ మేనమామ కొడుక గోవింద మహారాజా, మా అమ్మ మా బాబు చనిపోయారు, మీరు వచ్చి మా తల్లిదండ్రిని కాష్టదానము చేయండి అని పిల్లవాడు ఉత్తరమును రాసి పంపాడు. ఆ ఉత్తరము ఇద్దరు కాసాలు తీసుకువచ్చి నా చేతికి ఇచ్చారు. చదువుకున్నాను. అయ్యో మేనత్త, మా తండ్రి తోడబుట్టిన తల్లి, మా ఎల్లమే మమ్మల్ని మర్చిపోయినావా అని రథములో తల్లిని తండ్రిని నా భార్యని నా చెల్లిని ఆ రథములో కూర్చుండబెట్టుకొని గుట్ట మిట్టలు దాటి మద్దులేటికొండ మా దేవుని గుడి ఆ మునుల వారి కోనమును దాటి సచ్చిన మా మేనత్త వద్దకు మామయ్య వద్దకు రాగానే ఏడేళ్ల పిల్లవాడు ఉరుకొచ్చి బావయ్య అని నా కాళ్ళ వినబడి అనేకంగా దుఃఖపోతున్నాడు. నాయన ఓ వీరసేన, ఎన్ని రోజులు మనం బ్రతికినా గాని ఆ యమగందికే వెళ్ళిపోతాము, ఆ తిరిగి రాని లోకాన్నే మనము కన్నుల చూస్తాము, ఈ ఎల్లప్పటికీ మనం ఇక్కడ ఉండరాలేదు, ఈ ఏడవకుండి అని ఆ పిల్లవాని కన్నీరు దూర్చి అత్తకు మామకు పూల పాటలు కట్టి గంగిరెడ్ల ఆటలతో తప్పెట్లు తాళాలు రౌజలు వేరి మృదంగములు మోగించుకుంటా తీసుకువెళ్లి అత్త మామని కాష్టదానం చేసి పదకొండు రోజులలో వారి పేరున హరికథ చెప్పించి అన్నదానము, గోదానము, భూదానము, వస్త్రదానము, పేదవారికి దాన ధర్మమును చేసి ఆ ఏడేళ్ల పిల్లవారితో ఏమన్నాను, వీరసేన, మీ తల్లి చనిపోయినారు, మీ తండ్రి చనిపోయినాడు, నీకు ఎవరూ లేరు ఇక్కడ, నా పట్టణానికి మీరు వస్తారా అని అడిగితే, బావయ్యా నాకు దేవుడవైన నీవే, నాకు తండ్రివైన నీవే, నాకు తల్లివైనా నీవే అని పిల్లవాడు వచ్చి నా చంక చేరాడు. నా పిల్లవాడిని రథములో కూర్చుండబెట్టుకొని గుట్టలు వేణెలు మద్దులు మారేలు మారేడు వృక్షాలు దాటి వచ్చి నా ఇంటిలో పిల్లవానికి స్నానము చేయించి బట్టలు వేసి అన్నము తినబెట్టి పాఠశాలకు పంపేదాను నేను, పాఠశాలకు పంపేదాను పాఠశాలకు పంపేదాను నేను, చదువులేమో నేర్పించేదా నేను, ప్రేమతోని పెద్ద వేంచేదాను. ధిమి ధిమి మధ్యలు తప్పెట్లు తాళాలు రౌజాలు బేరీలతో రాజకచ్చీరు నేను వేలేదాను, రాజకచ్చీరు వేరి మృదంగములు మోగించుతూ రాజకచ్చీరు పరిపాలన చేస్తున్నాను. మరి రాజకచ్చీరు పరిపాలన చేయగా మా తల్లి మా తండ్రి వచ్చి, కొడుక గోవింద మహారాజా, మా మదిలో ఒక్క మాట చెప్తాము వినండి అన్నారు. మరి తల్లిదండ్రి నాకేం చెప్తారు అని ఆలోచించాను. మా తల్లి మా తండ్రి ఏమంటున్నారు, నాయన అన్ని ఒక్క కొడుకు పుట్టినాక బిడ్డ కావాలని ఆ భగవంతుని సన్నిధికి వెళ్ళినాము. సృష్టికి కర్త నుదుట చిత్రకన్ను గలవాడు ఆ ఆదిశక్తి కుమారుడైన భోలాశంకరుడు వచ్చి ఆ భోలాశంకరుడు వచ్చి, అమ్మా నీవు కొడుకునిగానే వంతున్నాను కానీ బిడ్డనిగానే వంతులేదు. నీకు బిడ్డ కావాలంటే నీ భర్త ప్రాణము నీ ప్రాణం ఒప్పుకుంటే బిడ్డని ఇస్తానన్నాడు. అందుకు నేను ముందు పెట్టిన పాదము వెనకాడక ఆ భగవంతునికి మీ బాబు ప్రాణం ఒప్పుకున్నాను, నా ప్రాణం ఒప్పుకున్నాను, నీ చెల్లెని సంతమిచ్చాడు. ఇక చెల్లెలు పుట్టి ఆరు సంవత్సరములు కావచ్చినది. ఈ ఒక్క సంవత్సరం అయితే చెల్లెనిచ్చిన భగవంతుడు వస్తాడు, మీ బాపు ప్రాణము నా ప్రాణం తీసుకువెళ్తాడు. కొడుక మేము సచ్చినాక చెల్లెని సాది పెద్ద వేంచి ఏ ఊరికి ఇస్తావు, ఏ రాజుకు ఇస్తావు, మేము చూడరాలేము. మా కనుల ముందు మా బిడ్డకు పెళ్లి చేస్తే అక్షంతలు వేసి మా ప్రాణం వదులుకుంటే సచ్చిన మా జీవి స్వర్గమందుతాది. నాయనా మా కనుల ముందు నీ చెల్లెకు పెళ్లి చేయమని నా కాళ్ళు పట్టుకున్నారు. గగన దేవతలారా, గంధర్వులారా, మదన గోరెంకలారా, అతిరామ చిలుకలారా, అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక, ఇది ఏమి ఇది ఏమి మాయా, ఇది ఏమి చిత్రము?
అయినా నా తల్లి నా తండ్రి ఈ చిన్నారి చెల్లెకు పెళ్లి చేయమంటున్నారు. ముక్కున పచ్చలు వారని పశుపాప, ఈ పశుపాపకు పెళ్లి చేస్తే ప్రజలు నవ్వుతారు. ఎందుకు నవ్వుతారు? ఈమెకు వయసేమి వచ్చినాది, ఈమెకు వయసు వచ్చినాక వరుడే దొరకకపోవునా, ఈ చిన్న వయసులో ఈ తల్లికి పెళ్లి ఎలా చేస్తున్నారు అని ప్రజలు నవ్వుతారమ్మా. నేను ఏ రాజును విలువనంపాలే, ఏ రాజుకు చెల్లెని ఇచ్చి పెళ్లి చేయాలని నేను చాలా చింతించుతున్నాను. మా తల్లిదండ్రులు చూసి ఏమన్నారు, వరేయ్ నీవు ఎక్కడికి ఆలోచన పోతున్నావు, అయినా ఈ చెల్లెని ఎవరికి ఇవ్వాలే, ఏ ఊరికి ఇవ్వాలని అనుకుంటున్నావా? నీ ఇంటిలో ఉన్నాడు నీ మేనత్త కొడుకు, తల్లి తండ్రి లేని పిల్లవాడు, అన్నదమ్ములు అక్క చెల్లెళ్ళు తల్లిదండ్రి లేనివాడు నీ ఇంటిలో ఉన్నాడు కదా నీ మేనత్త కొడుకు. మేనత్త కొడుకుకు ఇచ్చి పెళ్లి చేయండి, అక్షంతలు వేసి ప్రాణం వదులుకుంటే మా జీవి సర్గమదుతాదని మా తల్లిదండ్రి నా కాళ్ళు పట్టినారు. ఆహా, చాలా మంచి మాట. తల్లిదండ్రి లేని పిల్లవాడిని సాది పెద్ద వేంచి చెల్లెనిచ్చి పెళ్లి చేసి అర్ధరాజ్యమును ఇస్తే నా సాటి మహారాజులు వీరనాట కరునాట కాశ్మీర రాజులు, క్షత్రియ రఘువంశము సూర్యవంశము చంద్రవంశము రారాజులందరూ బలిరా గోవింద మహారాజు మేనత్త కొడుకుని సాది చెల్లెనిచ్చి పెళ్లి చేసి అర్ధరాజ్యం ఇచ్చినాడంటే రారాని రాజులైన జేజేలు వలుకుతారు. నాకు సగల సంతోషమని పలసలు కొట్టి పందిరేసి నిమ్మలు కొట్టి నీడలు వేసి డాకలు కొట్టి తల్లు కట్టి ప్రేమతో నీ చెల్లెలకు పెళ్లి చేసేదా నేను, ప్రేమతో చెల్లెలకు ఆ ప్రేమతో నీ చెల్లెలకు పెళ్లి చేసేదా నేను, ప్రేమతో నీ చెల్లెలకు పెళ్లి. నాయులు బోయులు వచ్చి కరుణాలు భట్రాజులు బ్రాహ్మణులు వచ్చినారు, గొప్ప రాజుల పెళ్లి నేను చేసేదానమ్మ, గొప్ప రాజుల పెళ్లి నేను. మేనత్త కొడుకుకు చెల్లిని ఇచ్చి పెళ్లి చేసినాను. రంగరంగ వైభోగంగా చెల్లెకు మేనత్త కొడుకుకు పెళ్లి జరిగినది, పూటలు జరిగినాయి, పదహారు పండుగ వెళ్ళినాది. మరి పేదవారికి అన్నదానము, గోదానము, భూదానము, వస్త్రదానము, పేదవారికి దాన ధర్మమును చేస్తూ ఈ రాజ పరిపాలన చేస్తున్నాను. నమ్మరాదు ఈ ఘటము ఇది నవరంధ్రముల కొంప, నమ్మరాదు ఈ ఘటము ఇది నవరంధ్రముల కొంప, బతుకమ్మ వల నీల పడునెప్పుడో ఊరిలో కొన్నాళ్ళు ఉయ్యాలని ఊగి పోయెదరు ఒకరోజు శయ్య మీద. తండ్రి ఎవరో తన బంధువులు ఎవరో మరలి చూడగ జనుల మరద్దురయ్యా, పప్పు తినబోయి చిక్కాన పడ్డ వెలుక విధము నరతంబు చేగురిసి వివిధ గతులే కానలేముగా.
ఆ ఇక కేలి విలాసంగా ఈ రాజ పరిపాలన చేస్తున్నాను. చెల్లంటే నాకు ప్రాణము, బావంటే నాకు ప్రాణము. తల్లిదండ్రి లేనివాడు నా బావ, అన్నదమ్ములు లేనివాడు నా బావ. అయినా ఆ బావంటే నాకు చాలా ప్రేమ, నాకు చెల్లెలంటే నాకు ఎంతో దయ.
అవునవును.
మరి తల్లి తండ్రి చెల్లెలు బావ నా భార్య సుభస్తిగా ఈ రాజ పరిపాలన చేస్తున్నాను. లాకేత్వము దాకము లేదన్న మాట నోట రాకుండా పేదవారికి అన్నదానము, గోదానము, భూదానము, వస్త్రదానము, పేదవారికి దాన ధర్మములు చేస్తూ ఈ రాజ పరిపాలన చేస్తున్నాను.
ఆహా.
ప్రజలే జయ జయలు పలుకుతున్నారు. అయినా ఊరిలో మా తల్లి, మా తండ్రి, నా చెల్లెలు ఆ ఇంటిలో ఎలా బాధపడుతున్నారు.
అవను ఎప్పుడు ఆడబిడ్డ కొడుకు వీరసేన మహారాజుకు నా బిడ్డకు దుర్గామణికి రంగరంగ వైభోగంగా పెళ్లి చేశాను. పెళ్లి చేసి కొడుకు అల్లుండి బిడ్డని వాళ్ళకు తలారు స్థానం పోసి కడప అన్నం తినబెట్టి పాఠశాల పంపించి ఏడేడి మేడలో హాయిగా నిద్రపోయాను. నిద్రపోయిన ఇంతలో నా బిడ్డనికి దేవుడు నా కలలు వచ్చేమని చెప్తున్నాడు.
ఏమన్నా?
అమ్మా ఓ సత్యవతి, తెల్లవారితే నీ ప్రాణం నీ భర్త ప్రాణ సరకులోకి తీసుకెళ్తాను, నీ బిడ్డతోడు ఆఖరి మాటలు మాట్లాడుకుతానని నా బిడ్డ దేవుడు నా కలలో చెప్పి మా మాయమైపోయాడు.
ఆహా.
ఇప్పటికి నేను చూడగానే రెండొక్క మధ్యాహ్నం అవుతున్నది. రగరగ నా బిడ్డ రానే వస్తున్నది.
మరి ఆ యొక్క గోపికాసేన పట్నం పరిపాలించేవారే మా తండ్రి ధర్మసేన మహారాజు, మా తల్లి సత్యావతి. తల్లిదండ్రి గర్భవాసమందు జన్మించినాము విరుగురము. అన్నయ్య గోవింద మహారాజు, నా పేరు దుర్గామణి. పాఠశాలలోన చదువు శాస్త్రం విద్యాబుద్ధులు గొప్పగా నేర్చుకున్నాను. ఇక రెండొక్క మధ్యాహ్నం కావస్తున్నది, మా తల్లి వద్దకు వెళ్ళిపోతానని మరి కన్న తల్లి ఉండే వద్దకు ఎలా వెళ్ళిపోతున్నాను? ఆహా, భలే మంచి రోజు, పసందైన రోజు, వసంతాలు పూసే నేటి రోజు, ఆ వసంతాలు పూసే నేటి రోజు. గుండెలో నా కోరికలన్నీ గువ్వలుగా ఎగిసిన రోజు, ఆహా గువ్వలైన కోరికలే గూటిలో నా చేరిన రోజు, నింగిలో నా అందాలన్నీ నుదిటలో నా నిలిచిన రోజు, భలే మంచి రోజు,
పసందైన రోజు, వసంతాలు పూసే నేటి రోజు, ఆ వసంతాలు పూసే నేటి రోజు.
భలే మంచి రోజు, వసంతైన రోజు, వసంతాలు పూసే నేటి రోజు, ఆ వసంతాలు పూసే నేటి రోజు.
సందమామ అందిన రోజు, సుందావని నవ్విన రోజు,
చందమామ అందిన రోజు, బృందావని నవ్విన రోజు,
తొలి వలపులు చిలికిన రోజు, కులదైవం పలికిన రోజు,
తొలి వలపులు చిలికిన రోజు, కులదైవం పలికిన రోజు,
నన్ను కన్న తల్లి ఆశలన్నీ సన్నజాజులై విరిసిన రోజు,
కన్న తల్లి ఆశలన్నీ సన్న జాజులై విరిసిన రోజు,
భలే మంచి రోజు, పసందైన రోజు,
వసంతాలు పూసే నేటి రోజు,
ఆ వసంతాలు పూసే నేటి రోజు.
భలే మంచి రోజు, వసంతైన రోజు, వసంతాలు పూసే నేటి రోజు, ఆ వసంతాలు పూసే నేటి రోజు.
అలాగనే ఇక కన్న తల్లి ఉండే వద్దకే చేరుకున్నాను.
ఎప్పుడు నా బిడ్డ ఎప్పుడు వస్తున్నా నా బిడ్డ చూడగానే పుట్టిన లెటర్ తెప్పించాలి.
ఆహా.